రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bandhu డబ్బులు ఎవరైతే రైతులు ఉన్నారో ఎకరం నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే రైతుబంధు డబ్బులు అయితే జమ అవడం అయితే జరిగిందనమాట. అలానే రైతులకి ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అది ఏంటిదంటే రెండు లక్షలు ప్లస్ లక్ష రూపాయలు అయితే మనకైతే రుణమాఫీకి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఆ రుణమాఫీకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేంటి, ఆ ప్రాసెస్ గురించి మొత్తం కూడా మనమైతే ఈ వీడియోలో స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే రైతులందరూ ఏం చేస్తారంటే, ఈ యొక్క చిన్న ఎవరికైతే రైతుబంధు ఇంకా రాని వాళ్ళు ఉంటే, అంటే ఎకరం కావచ్చు రెండు ఎకరాలు ఉండి ఇప్పటివరకు రాని రైతులు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఈ వీడియో కింద చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ ఏమని చేశారంటే, మీకు ఎన్ని ఎకరాలు ఉంది మీ పేరు మీద అని చెప్పేసి అయితే ఖచ్చితంగా ఒక కామెంట్ చేసేసి మీకు వచ్చిందా రాలేదని చెప్పేసి అయితే అక్కడ క్లారిటీగా మెన్షన్ చేయండి. మీకు ఎప్పుడు వస్తాయని చెప్పేసి నేనైతే నెక్స్ట్ వీడియోలో కూడా మీ అందరికైతే చెప్తానమాట. ప్రభుత్వం ముందుగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే లక్ష రూపాయల నుంచి లక్ష రూపాయలు వచ్చేసి మనకు ఆల్రెడీ తెలుసు. ఈ లక్ష వచ్చేసి మనకైతే ఇంతకుముందు మనకి లక్ష రూపాయలు చేస్తున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ సంబంధించి, అలానే ఈ రెండు లక్షల సం మన రుణమాఫీ గురించి మనకి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట. రెండు లక్షల రుణమాఫీ త్వరలోనే మనకైతే ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. ఈ రుణమాఫీ విషయంలో వచ్చేసి ఎవరెవరి రైతులకైతే రుణమాఫీ చేస్తున్నారు, ఎవరికైతే కావట్లేదు, వీటన్నిటి గురించి మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. అలానే ముందుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైతుబంధు గురించి చాలామంది రైతులు అడుగుతున్నారు. ఇంకా దాదాపుగా చాలామంది రైతులు రాలేదంటున్నారు. కానీ దాదాపుగా వచ్చేసి ఎనభై ఐదు శాతం మంది రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ అవడం అయితే జరిగిందనమాట. దాదాపుగా మనకి రెండు రెండు వేల కోట్లల్లో మనకైతే ప్రతి ఒక్క రైతుకైతే రైతుబంధు అయితే అందింది. మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సోమవారం రోజు మనకైతే రైతుబంధు అయితే వస్తుందన్నమాట. ఐదు ఎకరాల లోపు ఉన్న ప్రతి ఒక్క రైతులకైతే ఈ రెండు మూడు రోజుల్లో మీ యొక్క రైతుబంధు అయితే ప్రక్రియ అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. మిగతా పది ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వస్తుందా రావట్లేదు అని చెప్పి తదుపరి మనకైతే ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక మరి మనం రుణమాఫీ గురించి చూసుకున్నట్లయితే రైతు రుణమాఫీ వచ్చేసి ప్రతి ఒక్క రైతుకు కూడా మనకైతే చేస్తున్నట్టు మనకి ప్రభుత్వం అయితే చెప్పింది. త్వరలోనే రైతు రుణమాఫీ గురించి కూడా మనకైతే revanthreddy గారు అయితే ఒక స్పష్టత అయితే ఇస్తారు. ఒకవేళ మనకు ముందుగానే ఏమైనా అప్డేట్స్ వచ్చినా సరే నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.